హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో టిట్కో ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మరొకసారి ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిట్కో ఇళ్లకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం, అంతకు ముందు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వ హయాంలోనే చాలామంది డబ్బులు కట్టి ఎదురు చూస్తున్నారు. చాలా కొద్ది కొద్ది మందికి అయితే కనుక ఇప్పటివరకు టిట్కో ఇళ్ళు రావడం జరిగింది. ఇంకా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇటువంటి సమయంలోనే ఏపీ పురపాలక శాఖ మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక టిట్కో ఇళ్ళకి సంబంధించి టిట్కో గృహాల గురించి వచ్చే సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో నాటికి మొత్తం లబ్ధిదారులందరికీ కూడా టిట్కో ఇళ్ళు అన్నీ కూడా కంప్లీట్గా అందజేస్తామని మంత్రి నారాయణ అయితే చెప్పడం జరిగింది. శనివారం నాడు ఆయన కర్నూలు నగర శివారులోని జగన్నాథ్ ఘట్లో నిర్మించిన టిట్కో గృహాలన్నింటినీ కూడా పరిశీలించి ఆ తర్వాత అక్కడ కాలనీలో ఉన్న సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకున్నారు. అధికారులకు అవసరమైన సూచనలు అవి చేశారని చెప్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ తమ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల టిట్కో ఇళ్లను మంజూరు చేశామని, అలానే వీటిల్లో నాలుగు నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల ఇళ్లకు టెండర్లు కూడా ఆహ్వానించామని తెలిపారు. మహిళలు తమ సొంత ఇంట్లో సంతోషంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని చెప్పారు. అయితే తమ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం టిట్కో ఇళ్లను ఒక లక్ష పదహారు వేల ఇళ్లకు కుదించిందంటూ ఆయన ఆరోపించారు. అలాగే జగన్ ప్రభుత్వం తమ పార్టీ యొక్క జెండా రంగులను ఇళ్లకు వేసిందంటూ ఆయన అయితే విమర్శించడం జరిగింది. ఇక తమ ప్రభుత్వం టిట్కో ఇళ్ల కోసం Japan, Singapore, Russia, Malaysia, China వంటి దేశాల్లో ఉపయోగించిన షీర్వాల్ టెక్నాలజీ వినియోగించిందని చెప్పుకొచ్చారు. దీనివల్ల ఆ టిట్కో ఇళ్ళు భూకంపాలను సైతం తట్టుకునే విధంగా నిర్మించామని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట అరవై మూడు టిట్కో టౌన్షిప్ల్లో మొత్తం అన్ని టౌన్షిప్ల్లో కూడా తిరిగి పనులన్నీ కూడా పునఃప్రారంభిస్తున్నామని చెప్పేసి మంత్రి నారాయణ చెప్పారు. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో నాటికల్లా అన్ని టిట్కో ఇళ్లను కూడా పూర్తిగా అందజేస్తాము, కాలనీల రూపురేఖలు కూడా మారుస్తామని చెప్తున్నారు. అలానే టిట్కో గృహ సముదాయాల్లో పుట్టుకొచ్చినటువంటి కంప చెట్లను, ఈ మామూలు తుప్పలన్నీ పెరిగిపోయి చాలా ఇదిగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా వెంటనే తొలగించి ఆ కాలనీల్లో రోడ్లు, పార్కులు, డ్రైనేజీ, కమ్యూనిటీ హాల్ వంటి మౌలిక సదుపాయాలన్నిటికీ కూడా ఈ సంవత్సరం ఈ డిసెంబర్ కల్లా కనుక ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. స్కూల్స్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఇక కర్నూలుకి సంబంధించి సంవత్సరం డిసెంబర్ కల్లా మూడు వేల యాభై ఆరు టిట్కో ఇళ్లను పూర్తి చేస్తాం, మిగతా మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఇళ్లను వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేసి అందజేస్తామని చెప్తున్నారు. సో త్వరలోనే ఈ టిట్కో ఇళ్ళు ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటో నాటికల్లా అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చేస్తామని చెప్తున్నారు. సో చూడాలి మరి, ఎందుకంటే ప్రతి సంవత్సరం వాయిదా వాయిదా పడుతూనే వస్తుంది. ఈసారన్నా మరి అవుతుందో లేదో చూడాల్సి ఉంది.